Nellore A C stadium వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు పౌష్టికాహారం అందించిన దాత మాజీ డిస్టిక్ రెండు వందల మూడు గవర్నర్ డాక్టర్ K అంకిరెడ్డి సౌజన్యంతో పౌష్టికాహారం అందించడం జరిగింది. పౌష్టికాహారం అందించిన దాతకు అధ్యక్షులు డివి సుబ్బరాజు మరియు వ్యవస్థాపకులు మేకల నరేందర్ రెడ్డి ఘనంగా సత్కరించి అనంతరం పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డివి సుబ్బరాజు, వ్యవస్థాపకులు మేకల నరేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి స్వర్ణ రమేష్ బాబు, కోశాధికారి K జయదేవ్, నలుబోలు బలరామయ్య నాయుడు తదితరులు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా పౌష్టికాహారం అందించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏజీ సుబ్బారెడ్డి స్టేడియంలో పౌష్టికాహార పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ఈ నెల పదిహేనో తారీఖు వరకు నిర్వహిస్తున్నాం. వివిధ అంశాలలో శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకి గత కొన్ని సంవత్సరాలుగా ఏ విధంగా అయితే పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం జరుపుతున్నామో, ఈ సంవత్సరం కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఎన్నికల నేపథ్యంలో కొంత ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని దాతల యొక్క సహాయ సహకారాలతో ప్రతిరోజు పది నుంచి పది పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అయ్యే కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నామంటే అది కేవలం దాతల యొక్క సహాయ సహకారాల వల్లనే సాధ్యమవుతుంది. ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ కార్యక్రమం నిరవర్తంగా నిరర్ధకంగా కంటిన్యూగా జరుగుతూ ఉండటానికి ప్రధాన కారకులు డాక్టర్ అంకిరెడ్డి గారు, అట్లాగే చంద్రశేఖర్ రెడ్డి గారు. ఎప్పుడో రెండు వేల నాలుగో సంవత్సరంలో ప్రారంభమైనటువంటి పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం ఇరవై సంవత్సరాలుగా సుదీర్ఘంగా కొనసాగుతుందంటే బహుశా ఆంధ్రప్రదేశ్లో లేదా వాకర్స్ ఇంటర్నేషనల్స్లో ఎక్కడా కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహించినటువంటి దాఖలాలు లేవు. ఆ క్రెడిట్ ఒక ఏ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్నటువంటి అసోసియేషన్స్కే ఈ క్రెడిట్ దక్కుతుంది. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా దాతలకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అనేది ఒకటి ఏర్పడిన తర్వాత చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ముందుగా ముఖ్యంగా ఈ ఈ వాటర్ స్ప్రింక్లింగ్ అనేది కార్యక్రమం చాలా మేజర్ కార్యక్రమం. ఎందుకంటే కనీసం మూడు నాలుగు లక్షలతో ఖర్చుతో కూడిన విషయం. దీనికి మా మేకల నరేంద్ర రెడ్డి గారు చాలా సహాయం అందిస్తున్నాడు. ఇక ఇకపోతే ఇక్కడుండే వాకర్ సభ్యులు కూడా వాళ్ళ వాళ్ళ నిధులు వెచ్చించి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. వాళ్ళకందరికీ కూడా నమస్సుమాంజలు. ఇకపోతే ఈ దీని ఈ కార్యక్రమం మన పౌష్టికాహార కార్యక్రమం అనేది సుమారు ఇరవై ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఈ ఇరవై ఏళ్ళ నుంచి జరిగే కార్యక్రమం మా నిర్విఘ్నంగా జరగ జరగడానికి కారణం ఈ వచ్చే ప్రెసిడెంట్లు కానీ సెక్రటరీలు కానీ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. దీన్ని మొట్టమొదటి మొదలుపెట్టింది నేనే అయినా వీళ్ళందరూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇది చాలా మంచి కార్యక్రమం, రాష్ట్రంలో ఎక్కడా లేదు. సో ఇక్కడికి వచ్చిన ప్రతి పిల్లలు ఆడుకొని అలసిపోయి వాళ్ళకి ఉండే సమయంలో కొంచెం పౌష్టికాహారం కానిస్తే వాళ్ళు ఇంకొక గంట ఆడుకోవడానికి వీలవుతుంది. కాబట్టి వాళ్ళందరూ ఉత్సాహంగా ఆడుకుంటున్నారు. సో ఈ కార్యక్రమం మొదలుపెట్టినందుకు నాకు నేనే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న వివేకానంద వాకర్స్ అసోసియేషను ఈరోజు నాలుగో తారీఖు జూన్ నాలుగు పండితారాధ్యుల ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి కూడా ఈరోజు రెండు కలిసి వచ్చినాయి. ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ పౌష్టికాహార పంపిణీ కార్యక్రమాన్ని జరుగుతూ ఉంది. ఈ పదిహేను రోజుల పాటు ఈరోజు మొదటి రోజు ఈరోజు దాతగా అంకిరెడ్డి గారు వ్యవహరించారు. ఈ అసోసియేషన్ ఏర్పడినప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వాకర్స్ ఇంటర్నేషనల్లో కూడా అనతి కాలంలోనే బాగా గుర్తింపు పొందినారు. అధ్యక్షులుగా సుబ్బరాజు గారు, జయదేవ్ గారు, రవిచంద్ర గారు, ఈ టీం అంతా కూడా గౌరవాధ్యక్షుడు రమేష్, తర్వాత నరేంద్ర గారు, నరేందర్ రెడ్డి గారు దీనికి ఫౌండరు. ఈ కార్యక్రమాలన్నీ బాగా చేస్తున్నారు. ఈ మధ్యనే వాకర్స్కి కూర్చునే దానికి బెంచీలు కూడా ఒక ఎనిమిది బెంచీలు ఏర్పాటు చేయటం జరిగింది. మెడికల్ క్యాంపులు అయితేమి, వాటర్ చల్లియటం మెయిన్. ప్రతిరోజు సాయంత్రం తొమ్మిది గంటల పైన వచ్చి రోజు మూడు ట్యాంకులు వాటరు చల్లించి దుమ్ము లేకుండా ఉదయాన్నే నడిచే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని నరేంద్ర రెడ్డి గారు ఆ టీం అంతా కూడా చేపట్టారు. వారికి ధన్యవాదాలు. అనతి కాలంలోనే వాకర్ ఇంటర్నేషనల్లో మంచి పేరు తెచ్చుకొని ముందుకు నడుస్తున్నారు. ఇలాగనే నడవాలని కోరుకుంటూ నా పేరు నలుగురు బలరామయ్య నాయుడు, వాకర్ ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్.
మా అసోసియేషన్ అయినటువంటి వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషను మేమందరం కూడా కలిసి కలిసిమెలిసిగా చేసుకుంటున్న కార్యక్రమం ఇది. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అనేది అదొక ప్రత్యేకమైన అసోసియేషను. ఎందుకంటే ప్రతి దాంట్లో మేము స్నేహపూర్వకంగా అందరం చాలా దగ్గరగా అందరం ఒకరు ఒకరి మాట ఒకరు కాదనుకుంటా చేసుకునే కార్యక్రమం ఇది. కాబట్టి ఈ క్రీడాకారులకి పౌష్టికాహారం నాలుగో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా రెగ్యులర్ కంటిన్యూగా ప్రతిరోజు ఈ కార్యక్రమం జరుపుతూనే ఉంటాము. కాబట్టి క్రీడా క్రీడాకారులు అదేవిధంగా వచ్చి ఈ పౌష్టికాహారాన్ని తీసుకొని మా అసోసియేషన్కి వారి ఆశీర్వాదము, వారి వారి సంతోషాన్ని కూడా మాకు తెలియపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.